రమ్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఆదికేశవ అక్కడికి వచ్చి రమ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రమ్యకి ఈ పరిస్థితి ఎప్పుడు ఏర్పడింది, రమ్య ఇలాంటి పరిస్థితిలో ఎందుకుంది అని చెప్పి ఆదికేశవ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక రమ్యకి స్పృహ వచ్చాక ఆదికేశవని చూసి ఆదికేశవతో మాట్లాడడానికి వస్తుంది. ఇక ఆదికేశవ రమ్య ముఖం కూడా చూడకుండా, నువ్వు చేసిన పనుల కారణంగానే మన ఇల్లు అందరం కూడా ఆ ఊరు వదిలి వచ్చి ఇక్కడ ఉండవలసి వస్తుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందో అర్థం కావటం లేదు. ఇదంతటికీ కారణం నువ్వే, నీ కారణంగానే ఇదంతా జరిగింది అని చెప్పి ఆదికేశవ అంటాడు. ఆ మాట వినగానే రమ్య అయితే ఏమండి ఒక్కసారి నేను చెప్పేది వినండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చాలు ఆపు, నువ్వేం చెప్పనవసరం లేదు. నీ కారణంగా బిడ్డలిద్దరూ కూడా దూరం అయ్యారు. ఒకరికి ఒకరు పొంతకు లేకుండా ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. నీ కారణంగానే ఇల్లు ఇలా కూలిపోయింది. నిన్ను నేను ఈ జన్మలో క్షమించలేను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమండి అంటూ దగ్గరికి వెళ్తుంది. దాంతో ఆదికేశవ అయితే లేదు, నేను నిన్ను భార్యగా కూడా అంగీకరించలేను. నువ్వెవరో నేనెవరో, ఇంతవరకు ఎలా దూరంగా ఉన్నామో ఇక మీద కూడా అలానే దూరంగా ఉందాము అని చెప్పి ఆదికేశవ అంటాడు. ఆ మాట వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకండి ఇలా నన్ను అపార్థం చేసుకుంటారు? పిల్లలు నా కారణంగా దూరం అయ్యారు కాదనను, కానీ మీరు మాత్రం నన్ను దూరం పెట్టకండి, దయచేసి దూరం పెట్టకండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో ఆదికేశవ రమ్యకి ముఖం కూడా చూపించుకున్న అక్కడే అలా కూర్చొని బాధపడతాడు. ఇక రమ్య కూడా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.